Hello, welcome to my channel. ఈరోజు చూపిస్తున్నది ఏంటంటే తాటి తాండర లేదంటే తాటి చాప అంటారు. తాటికాయతో చేసిన పల్ప్ ఇది, గుజ్జు తాటిసుకునే తాటి తాండ్ర అంటారు, తాటి చాప కూడా అంటారు. ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తున్నాను ఈ పల్ప్తో. ఓన్లీ ఇది పల్ప్ ఒకటే, షుగర్ కానీ బెల్లం కానీ ఏది యాడ్ చేసేది లేదు, ఓన్లీ పల్ప్ మాత్రమే. ఇప్పుడు ఈ పల్ప్ ఒక ప్లేట్ తీసుకోవాలి. ఒక ప్లేట్లో ఓన్లీ ఒక రెండు టూ డ్రాప్స్ గీ యాడ్ చేయొచ్చు, లేదంటే లేదు. ఆయిల్ అలాంటివి ఏమీ యాడ్ చేయమాకండి, బాగోదు టేస్ట్ అనేది. ఇప్పుడు నేను ఓన్లీ ప్లెయిన్ ప్లేట్లో ఈ పల్ప్ యాడ్ చేసి ఇలా సరిపోతుంది. అండ్ చక్కగా ఈవెన్గా ప్లేట్ చుట్టూరు మనం అప్లై చేసుకోవాలి ఇలా. ఇప్పుడు ఈ అప్లై చేసిన తర్వాత మనం ఏం చేయాలంటే సన్లైట్కి పెట్టాలి. జస్ట్ టూ డేస్ సన్లైట్లో పెడితే సరిపోతుంది. అండ్ సన్లైట్లో పెట్టిన తర్వాత ఇది పైన బాగా డ్రై అయిపోతుంది. మళ్ళీ తిప్పి వన్ డే బ్యాక్ సైడ్ కూడా సన్లైట్లో సేమ్ ప్లేట్లో పెట్టి డ్రై చేసుకోవాలి, అంతే. స్టో తర్వాత పీసెస్గా కట్ చేసుకొని స్టోర్ చేసుకొని బాక్స్లో పెట్టుకోవచ్చు. వన్ ఇయర్ దాకా చక్కగా స్టోర్ అయ్యి ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, చక్కగా ఈజీగా స్టోర్ అయ్యి ఉంటుంది. ఇలాగా ఈవెన్గా అన్ని చోట్ల చుట్టూరు చక్కగా స్ప్రెడ్ చేసుకుని ఇప్పుడు ఇది సన్లైట్లో డ్రై చేసుకుంటామే. ఇలా తీసుకెళ్ళి ఎండలో పెట్టంటామే.
త్రీ డేస్ సన్లైట్ పెట్టాం కదా, డ్రై అయిపోయింది, బోత్ సైడ్స్ డ్రై అయిపోయింది. ఇప్పుడు దీన్ని పీసెస్గా కట్ చేసుకుని మనం ఫ్రిడ్జ్లో ఈజీగా స్టోర్ చేసుకోవచ్చు. టేస్టీ టేస్టీగా ఉండే తాటి తాండ్ర రెడీ. హెల్త్కి చాలా మంచిది అండ్ ఐరన్ కూడా చాలా బాగుంటుంది కూడా టేస్ట్. అండ్ పూర్వకాలంలో బాగా చాలా ఇష్టంగా తినేవారు, ఇది ఇప్పుడు దొరకట్లేదు, ఈ టేస్ట్ రావట్లేదు బయట. అండ్ సో తాటికాయలు ఉన్నప్పుడు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా బాగుందండి. స్వీట్ ఏమీ వేయం లేదు మనం ఎక్స్ట్రా. అండ్ ఆ పండులో వచ్చిన స్వీట్నెస్సే మనకి సరిపోతుంది. అండ్ చక్కగా మనం కావాల్సి వచ్చినప్పుడు తినచ్చు.